Mulberry సాగు సంప్రదాయ పంటలకు ప్రత్యామ్నాయ పంట ఇది. తక్కువ విస్తీర్ణంలో తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయం ఆర్జించేందుకు మంచి మార్గమిది. అందుకే రంగారెడ్డి జిల్లాలోని కోరింతకుంట తండా సహా దాని చుట్టుపక్కల అనేక గ్రామాల రైతులు మల్బరీ సాగుపై ప్రత్యేక దృష్టి సారించారు. సత్ఫలితాలను సాధిస్తున్నారు. మల్బరీ సాగు సహా పట్టుపురుగుల పెంపకం ద్వారా నెలకు లక్షల రూపాయలు ఆర్జిస్తున్నారు. ఫలితంగా సాగు చేసిన రైతుల జీవన ప్రమాణాలు మెరుగుపడుతున్నాయి.
ఇది చాలా మంచి పంట. ఒకటి తాను ఉద్యోగం చేస్తే ఏం సార్ అంటే ఒక 20,000 15,000 చేసి ఉదయం 8 గంటలకు పోయి సాయంత్రం 5 గంటల వరకు పనిచేస్తారు. దీనికి 13 రోజులు మాత్రమే సేవ చేస్తాం. ఆ 13 రోజుల్లో కూడా మొదట 10 రోజులు ఉదయం గంట సాయంత్రం గంట కన్నా ఒక్కరు చేసినా సరిపోతుంది. కాకపోతే ఏంటంటే దీన్ని జాగ్రత్తలు తీసుకొని పని చేసుకుంటే మంచి ఆదాయం వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగానికన్నా ఎక్కువ వస్తుంది సార్, ఎక్కువ వస్తుంది. మంచి జాగ్రత్తతోటి. ఇది ఇందులో రెండు భాగాలు ఉంటాయి. ఒక భాగం ఏది తోట పెంపకం, రెండవది పురుగుల పెంపకం. రెండు మంచిగా ఉంటేనే ఆడ రిజల్ట్ ఉంటుంది.
2016 నుంచి యువ, చిన్న, సన్నకారు కోరింతకుంట తండా గ్రామ రైతులు మల్బరీ సాగుబాట పడుతున్నారు. ఈ క్రమంలో రైతుల సంఖ్య, షెడ్ల నిర్మాణాలను పరిశీలిస్తే ఈ గ్రామంలో 40 మంది రైతులు, బలుసులపల్లి తండాలో 27 మంది రైతులు మల్బరీ సాగు, పట్టుపురుగుల పెంపకం చేపడుతున్నారు. పక్కనే ఉన్న తలకొండపల్లిలో 4 పట్టుపురుగుల షెడ్లు, వెంకట్రావుపేటలో 10 షెడ్లు, గట్టు ఇప్పలపల్లిలో 8 షెడ్లు, హరియానాయక్ తండాలో 4 షెడ్లు, తుమ్మలకుంట తండాలో 4 షెడ్లు, మాడుగుల నాగిళ్లలో 4, కేస్లీ తండాలో 4 షెడ్లు, దాసియా తండాలో 5, ఆర్లకుంట తండాలో 5, ఖానాపూర్లో 3 షెడ్ల చొప్పున రైతులు నిర్మించారు. అలాగే నాగర్ కర్నూలు జిల్లా అమ్మపల్లి తండా, జడ్చర్ల అవంచ, బిజినేపల్లి, వీరబోయినపల్లి, దుబ్బతండా, ఆమ్రాబాద్ గ్రామాల్లో సైతం 20 మంది రైతులు మల్బరీ సాగు చేస్తున్నారు. ఇలా 100 మంది రైతులు మల్బరీ సాగు చేస్తుండగా మరో 50 మంది రైతులు రాయితీ అనుమతుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ ఏడాది చివరి నాటికి మొత్తం 200 మందికి పైగా రైతులు సాగులోకి తీసుకురావాలని జిల్లా పట్టు పరిశ్రమ శాఖ కృషి చేస్తోంది.
మల్బరీ సాగు, పట్టుపురుగుల పెంపకందారులకు ప్రభుత్వాలు పలు ప్రోత్సాహకాలు అందిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ రైతులకు 4.87 లక్షల రూపాయలు, ఓసీ బీసీలకు 3.75 లక్షలు షెడ్డు నిర్మాణం, ఇతర పరికరాలు సమకూర్చుకోవడానికి రాయితీ అందిస్తోంది. ఈ సాయం సద్వినియోగం చేసుకుంటూ అనేక మంది తక్కువ పెట్టుబడితో, తక్కువ పంటకాల వ్యవధితో నాణ్యమైన దిగుబడి పొందుతున్నారు. 21 రోజులకు ఒక పంట తీస్తూ కొందరు రైతులైతే 1,00,000 రూపాయల నుంచి 1,25,000 రూపాయల వరకు ఆదాయం కళ్లజూస్తున్నట్లు చెబుతున్నారు.
ప్రభుత్వ పరంగా అంటే చూడండి, సెంట్రల్ సిల్క్ బోర్డు సిల్క్ సమగ్ర 2 కింద వీళ్లకు రాయితీలు కల్పిస్తున్నారండి. టోటల్గా ఇప్పుడు జనరల్ అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, జనరల్ వాళ్ళకేమో 50, 25, 25 నిష్పత్తిలో ఇస్తున్నారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 65, 25, 10 లెక్కన. అంటే జనరల్ వాళ్ళకు వచ్చేసి అంటే 3,75,000 వస్తాయి. అంటే దాంట్లో మల్బరీ సాగుకు డ్రిప్ ఉంది, తర్వాత షెడ్డుకుంది, అన్ని పనిముట్లకు ఉంది, సెల్ఫ్ రేరింగ్ స్టాండ్స్కు అన్నిటికి కలిపి 3,75,000 వస్తే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 4,87,500 రాయితీ వస్తుందండి. ఈ మధ్య కాలంలోనే మనకి రాష్ట్ర ప్రభుత్వం కూడా 25% లెక్కన బడ్జెట్ను కేటాయించడం జరిగింది.
జల్సుపల్లి తండాకు చెందిన రమేష్ అనే యువ రైతు సంవత్సరానికి ఏకంగా 12 పంటలు తీస్తూ రికార్డు సృష్టించాడు. సంప్రదాయ పంటలతో పోల్చితే తక్కువ నీటితో తక్కువ సమయంలో సంవత్సరం పొడవునా పట్టు పరిశ్రమ ఆదాయమిస్తుంది. ఫలితంగా రైతుల జీవన ప్రమాణాలు మెరుగుపడుతున్నాయి. ఇలా స్వగ్రామంలోని భూమిని నమ్ముకుని నెలకు దాదాపు 1,00,000 రూపాయల చొప్పున ఆదాయం ఆర్జిస్తున్నట్లు మల్బరీ పట్టుపురుగుల పెంపకందారులు చెబుతున్నారు. గతంలో వరి, పత్తి, మొక్కజొన్న లాంటి పంటలు సాగు చేసి నష్టాలు చవిచూసిన తాము మల్బరీ సాగు, పట్టుపురుగుల పెంపకం వైపు మళ్లిన తర్వాత జీవితాల్లో మార్పులొచ్చినట్లు రైతులు చెబుతున్నారు.
వేరే పంట బయట పంట కంటే ఇదే పంట బెస్ట్ ఉందని దానివల్ల మేము పెట్టుకున్నాం. ఇప్పుడైతే మా అనుభవం ప్రకారం చెప్తున్న రైతులకు ఇది చాలా మంచి పంట. ఇది మేము పత్తి పెట్టేది, కానీ అది సంవత్సరంలో ఒకటే పంట వస్తుంది.
అంతకుముందు ఏం పంటలు సాగు చేసేవాళ్ళు? హ్మ్.
పత్తి పెట్టినా ఏది పెట్టినా వరి పెట్టినా ఒకటి రెండు వస్తుంది. ఇదైతే సంవత్సరానికి మేమైతే 10-11 పంటలు తీస్తున్నాం. అంటే మాకు ఎక్కువ అయినా ఇక్కడ 1,00,000 పైన తీస్తారు. అంత రైతు రైతు కాంపిటీషన్లో అలా ఒక్కొక్క రైతుని పోటీ పడి ఒక పంటకు 1,00,000 పైననే వస్తుంది.
హ్మ్.
ఇంకా దానికంటే ఎక్కువ కూడా వస్తుంది. 1,70,000 1,80,000 వచ్చిన రోజులు కూడా వచ్చినాయి. కానీ మేము యావరేజ్గా 500 కేజీ పోయినా అది పెట్టుకుని పనిచేస్తాం.
నేను అంతకుముందు బాగా వ్యవసాయం చేసేది, వరి నాటేది, మొక్కలు వేసేది, పత్తి వేసిన, ఇవన్నీ ఏ లాభాలు లేదు. అట్లా అని వదిలేసి హైదరాబాద్ వెళ్ళిపోయినా నేను. హైదరాబాద్లో చిన్న ఆటో ఒక 5 ఏళ్ళు నడిపిన, అట్లా కూడా ఏం బాగలేదని ఊరికొచ్చేసిన. వచ్చేసి ఇట్లా పక్కల శక్రు ఉంటాడు, మా పక్క తండ కొరింతకుంట అని శక్రు ఉంటాడు, అక్కడ పోయి అడిగిన, తమ్ముడు ఇట్లా పెట్టాలనుకుంటున్నా, బాగుంటుందా అని అడిగితే బాగానే ఉంటుంది అన్న చేసుకో అని చెప్పిండు. ఆయన చెప్పగానే డైరెక్ట్ ఇక ఏది ఆలోచించకుండా డైరెక్ట్ పెట్టేసిన. మల్బరీ పెట్టేసి షెడ్డు తయారు చేసుకుని 2023లో స్టార్ట్ అయింది నాకు బ్యాచ్. అప్పటి సంది కంటిన్యూ సంవత్సరానికి 12 బ్యాచ్లు తీస్తాను నేను ప్రతి నెల. అప్పటి నుంచి ఇప్పటి వరకు 20 బ్యాచ్లు అయిపోయినాయి నావి. నాకు 80,000 మినిమం వస్తుంది, అంత పైకే వస్తుంది కానీ తక్కువ రాదు. పోయిన నెలనే 30 తారీఖు జోకు వచ్చిన 1,03,000 వచ్చినాయి ఒక హాఫ్ ఎకర్లోనే. నాకు పెట్టుబడి అన్నీ వచ్చేసి ఒక 10 లక్షలు వచ్చింది పెట్టుబడి దీనికి. షెడ్డుకు వచ్చి అప్పుడు చెట్లు ఇవి డిప్పర్లు అన్నీ అప్పుడు గవర్నమెంట్ సబ్సిడీ ఇవ్వలే మాకు, అన్నీ కొనుక్కొచ్చే పెట్టినాం. తర్వాత వచ్చింది.
మల్బరీ పంట సాగు విధానాన్ని తెలుసుకునేందుకు రంగారెడ్డి జిల్లాతో పాటు ఖమ్మం, మహబూబ్ నగర్, మెదక్, నల్గొండ తదితర ఉమ్మడి జిల్లాల నుంచి ఔత్సాహిక రైతులు తలకొండపల్లి తండాకు తరలివస్తున్నారు. పట్టుపురుగుల పెంపకం, మల్బరీ సాగు, షెడ్ల నిర్మాణం, పురుగుల పెంపకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించాల్సిన మెళకువలు తెలుసుకుంటున్నారు. రాష్ట్ర స్థాయి పట్టు పరిశ్రమ శాఖ అధికారులు, యూనివర్సిటీ శాస్త్రవేత్తలు కూడా పలుమార్లు పరిశీలించారు. కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర నుంచి అధికారులు, రైతులు తలకొండపల్లి తండా వచ్చి పరిశీలిస్తున్నారు.
ఇక్కడ మా ఫ్రెండు రవీందర్ ఉండి ఈ సెరికల్చర్ చేస్తారు, ఇది మంచిగా ఉంది అంటే దాని గురించి తెలుసుకుందామని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
మీ ఫ్రెండ్ ఇద్దరు కలిసి వచ్చారా?
నేను మా ఫ్రెండు రమేష్ ఇద్దరం కలిసి వచ్చాము. ఇది ఎట్లుంది ఏం కథ అని దీని డీటెయిల్స్ మొత్తం తెలుసుకొని దీంట్లో లాభాలు ఉన్నావా నష్టాలు ఉన్నావా, వేస్తే మనం చేయగలుగుతామా చేయలేమా అని తెలుసుకుందామని వచ్చేసి. ప్రస్తుతం కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నా. ఈ నోటిఫికేషన్లు ఏం లేవు. ఇంకా ఇంటికాడ వ్యవసాయం చేసే కంటే ఇది చేస్తే కొంచెం షార్ట్ టైంలో ఇన్కమ్ ఎక్కువ వస్తుంది కదా. వితిన్ 21 డేస్లో 1 lakh ఏ కంపెనీకి పోయినా కానీ ఎవరు ఇవ్వరు కదా. అట్లానే ఆ ఉద్దేశంతో మా ఫ్రెండ్ని కలిసి మాట్లాడి ఇప్పటికే ఇది రెండోసారి రావడం ఇక్కడికి.
మల్బరీ సాగు, పట్టుపురుగుల పెంపకాన్ని కోరింతకుంట తండా చుట్టుపక్కల గ్రామాల వారికి శక్రు నాయక్ అనే రైతు పరిచయం చేశారు. తోటి రైతులకు పంట విధానాన్ని, సాగు మెళకువలు చెబుతూ పట్టు పరిశ్రమ అభివృద్ధికి తోడ్పడుతున్నాడు. ఈ విషయం తెలిసి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ శక్రు నాయక్ సహా ఇతర రైతులను అభినందించారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా అభినందనల్లో ముంచెత్తారు. తమ ప్రాంతంలో మల్బరీ సాగు చేసే యోచనలో మంత్రి ఉన్నట్లు సమాచారం. ఈ క్రమంలో తుమ్మల కోడలు దీప్తి స్వయంగా ఈ ప్రాంతాన్ని సందర్శించారు. క్షేత్రస్థాయిలో రైతులతో మాట్లాడి అనుభవాలు తెలుసుకున్నారు. శక్రు నాయక్ కేంద్ర ప్రభుత్వం వరుసగా 2024, 2025 సంవత్సరాల్లో జాతీయ స్థాయి ఉత్తమ మల్బరీ రైతు, ఉత్తమ పట్టుపురుగుల పెంపకందారు పురస్కారాలు అందించింది. ఈ క్రమంలో శక్రు నాయక్ చేస్తోన్న కృషిని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం కోరింతకుంట తండాకు సెరికల్చర్ రీసోర్స్ సెంటర్ మంజూరు చేసింది. మల్బరీ పంట సాగు, పట్టుపురుగుల పెంపకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, షెడ్డు నిర్వహణ, మార్కెటింగ్ అంశాలపై రైతులకు శిక్షణ ఇచ్చేందుకు ఈ సెరికల్చర్ రీసోర్స్ సెంటర్ దోహదపడనుంది. కేంద్ర ప్రభుత్వ నిధులకు తోడు అదనంగా కొంత నిధులు సమకూర్చి సొంత భూమిలోనే ఈ నిర్మాణం చేపట్టారు శక్రు నాయక్.
సాంకేతికత ఆధారంగా drip irrigation, integrated pest management, కొత్త రకాల మొలకలపై మంచి అవగాహన పెంచుకుంటూ ముందుకు సాగుతున్నట్లు శక్రు నాయక్ చెబుతున్నాడు.
100% విజయం సాధించి దీంట్లో ఏం చేసినా మా ఊరు వాళ్ళకు ఆదర్శంగా నిలిచి వాళ్ళకు దీన్ని మోటివేట్ చేశాను. ప్రస్తుతం మా ఊర్లో ఇప్పటికే 45 మంది ఈ పట్టు సాగు చేస్తున్నారు. దాంతోపాటు మరో 25 మంది కొత్త వాళ్ళు ఇక్కడ ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేశారు. మరో 26 మంది ఇప్పుడు పూర్తిగా దశలో దీని గురించి సెర్చ్ చేసుకుంటూ ముందుకు వచ్చారు. అదేవిధంగా ఇదే కాకుండా మహబూబ్నగర్, నల్గొండ, నాగర్ కర్నూలు డిస్టిక్, తర్వాత ఖమ్మం నుంచి వచ్చి రైతులు వచ్చి ఇక్కడ మేము చేసే పద్ధతులను తెలుసుకొని అక్కడ పోయి మంచిగా ఈ మల్బరీ తక్కువ టైంలో వస్తుందని దీని గురించి మొత్తం వివరించిన తర్వాత వాళ్ళు మంచి వ్యవసాయం చేసుకొని చేస్తున్నారు.
ఇది మల్బరీలో చాలా తక్కువ సమయంలోనే మంచి పంటలు తీసే అవకాశాలు ఉన్నాయి ఇందులో. అంటే ఇప్పుడు మా తలకొండపల్లి కోరింతకుంట తండ లో శక్రు నాయక్ అనే మా అన్ననే అవుతాడు. అతను దగ్గర వెళ్ళి దీని గురించి మల్బరీ గురించి వివరించుకున్నాను. అయితే 21 రోజుల్లోనే ఏ పంట లేదు, ఏ పంట రాదు చేతికి. అయినా ఇందులో మంచిగా బెనిఫిట్ ఉంది కాబట్టి తక్కువ భూమిలోనే ఎక్కువ దిగుబడి వచ్చే పంట ఏదైతే ఉందంటే మల్బరీ పంట మాత్రమే.
రాష్ట్రంలో క్రమంగా ఇతర ప్రాంతాల్లోనూ మల్బరీ సాగు, పట్టుపురుగుల పెంపకం క్రమంగా పెరుగుతోంది. సిద్దిపేట, సిరిసిల్ల, జనగామ, రంగారెడ్డి, పాలమూరు, ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ, వరంగల్ తదితర జిల్లాల్లో ఇది గణనీయమైన అభివృద్ధి సాధిస్తోందని పట్టు పరిశ్రమ శాఖ వర్గాలు తెలిపాయి.